పఠాన్ సినిమాతో షారుఖ్ ఖాన్ ఏకంగా బాలీవుడ్ రికార్డులనే బద్దల కొట్టేశాడు ఎందుకంటే షారుఖ్ కొన్నాళ్లగా ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నారు కానీ ప్రేక్షకులు ప్రతిసారి నన్ను విజయం వైపు నడిపిస్తూ ముందుకు వారికి ఆనందాన్ని చేయడమే నా పని అందుకోసం ఎంతైనా కష్టపడతానని ట్విట్టర్ లో రాసుకొచ్చాడు షారుఖ్ ఇంటర్వ్యూ లో కూడా చెప్పుకొచ్చారు అంతేకాదు తాను ఈ స్థితికి రావడానికి ఎన్నో అవమానాలు పడ్డాను కొంతమంది ఎదురుగానే విమర్శించేవారు ఇంకొంతమంది నువ్వు హీరోవా అన్నారు ఇంకొంతమంది ముఖం చూసుకునేందుకు వీళ్ల ఇళ్లలో అద్దాలుండవేమని వెక్కిరించారు అయినా నటుడు కావాలనే కసి ముందుకు నడిపించింది కానీ అవమానం ఎదురైనప్పుడు ఓ రోజంతా తినడానికి కూడా ఇబ్బందిగా అనిపించేదని భావోద్వేగానికి గురయ్యాడు షారుఖ్ ఖాన్ తాజాగా ఓ సెక్యూరిటీ గార్డు కూడా తనను ఘోరంగా అవమానించాడని పాత సంగతులు గుర్తు చేసుకున్నాడు షారుఖ్ ఖాన్ అదేంటి అంటే తాను హీరోగా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత కూడా అవమానాలు తప్పలేదట ఢిల్లీలో రెండు వేల ఐదులో లో శిఖర్ అనే మూవీ ఓపెనింగ్ సినిమాకు దర్శకుడు సుభాష్ గై మ్యూజిక్ ఏ ఆర్ రహమాన్ ఒక స్టార్ హోటల్ ప్రాంగణంలో ముహూర్తం షాట్ జరుగుతోంది ఉదయం పది గంటలకు ముహూర్తం సెట్ చేసే సరిగ్గా ఉదయం తొమ్మిదిన్నరకు హోటల్ కు చేరుకున్నాడు షారుఖ్ ఖాన్ కారు డ్రైవర్ కారును పార్క్ చేసేందుకు వెళ్లగా షారుఖ్ నడుచుకుంటూ గేటు దగ్గరకు వచ్చాడు అది కూడా కంగారుగా వేగంగా లోనికి ప్రయత్నించాడు సెక్యూరిటీ గార్డ్ అలర్ట్ అయ్యి చేయి అడ్డం పెట్టాడు ఊపుకుంటూ వెళ్తున్నావు ఎక్కడికి ఇది రోడ్డు మీద హోటల్ అనుకున్నావా అసలు ఇంత లోపలికి ఎలా వచ్చావు పర్మిషన్ లేదు కావాలంటే షూటింగ్ ను దూరంగా ఉండి చూడమని చలివిచ్చాడట ఆ సెక్యూరిటీ గార్డ్ దీంతో షారుఖ్ ఖాన్ ఫ్యూజుల్ ఔట్ అయ్యాయి వెంటనే బాబు నేనే ఆ సినిమా హీరోని ని ఖాన్ని గుర్తుపట్టలేదా అని మర్యాదగా అడిగాడట షారుఖ్ వెళ్లవయ్య షారూక్ లాంటి డూపులు చాలా మంది కనిపిస్తారు పక్కకు నిలబడు పెద్ద పెద్ద సార్లు వస్తున్నారు అంటూ షారూక్ ఖాన్ పక్కన నిలబెట్టాడు ఆ గాడ్ అప్పుడు షారూక్ ఖాన్ కి అక్కడ ఏం చెప్పాలో అర్థం కాలేదు మరోవైపు ముహూర్తం షాట్ కు టైం దగ్గర పడుతుంది భయ్య నా కోసం లోపలంతా వెయిట్ చేస్తూ ఉన్నారు టైం అయింది నేనే ఈ సినిమాకు హీరోని ప్లీజ్ నన్ను ఆపద్దని రిక్వెస్ట్ చేశాడట అయినా కూడా సెక్యూరిటీ గార్డ్ పట్టించుకోలేదు సరికదా పక్కకు నిలబడు ఒకసారి చెబితే మనిషివి కాదా అని నోరు జారాడట దీంతో మరో నిమిషం ఆగాడు షారుఖ్ ఖాన్ చివర మళ్ళీ దగ్గరకు వెళ్ళి ఒకసారి నన్ను క్లియర్ గా చూడు నేను షారూక్ ఖాన్ ని నువ్వు షారుక్ ఖాన్ సినిమా చూసావా అన్నాడట నాకెందుకు తెలియదు మేర ఫేవరెట్ మూవీ డర్ అన్నాడట ఫేవరెట్ మూవీ డర్ అనగానే షారుక్ కి నవ్వు వచ్చిందట నన్ను సరిగ్గా చూడు నేను వెళ్లాల్సి ఉంది అన్నాడట ఐదోసారి అసలు నువ్వు హీరో ఏంటి అసలు ఇంత సన్నగా షారుఖ్ ఖాన్ ఉంటాడా నీ బట్టలు కూడా మాసిపోయి ఉన్నాయి నీ షూ కూడా బాగోలేదు ప్రతి వాడు హీరో అని చెప్పుకుంటాడు వెళ్లవయ్యా అని సీరియస్ గా అన్నాడట గాడ్ షారుఖ్ ఖాన్ కేమో పక్క టైం టెన్షన్ తో కొట్టాలన్నంత కోపం వచ్చిందట కానీ తన డ్యూటీని తన సీరియస్ గా చేస్తున్నాడు ఎవరినైనా పిలుద్దామని ట్రై ప్రొడక్షన్ ఖాన్ గేట్ దగ్గర నుంచి లోనికి వెళ్తూ ఉండగా షారూఖ్ కనిపించాడు సార్ ఇక్కడ ఉన్నారేంటి మీకోసం టెన్షన్ పడుతున్నారు అని అన్నారట ఇదిగో పావు గంట నుంచి ఇక్కడ నిలబెట్టాడు ఈ గాడ్ నేను హీరో నన్న ఇతను నమ్మడం లేదు ఓసారి నువ్వు మాట్లాడు అని చెప్పాడు షారూక్ ప్రొడక్షన్ మేనేజర్ చూడగానే సెల్యూట్ చేశాడు గాడ్ కానీ షారుఖ్ ఖాన్ మాత్రం గుర్తుపట్టలేదు ఇతనే షారు ఖాన్ ఇంత పెద్ద హీరో నీకు తెలియదా తెలియకపోతే ఎవరినైనా పిలవాలి కదా అన్నాడట మేనేజర్ వెంటనే తర్వాత లోపలికి మమ్మించాడు ఆ తర్వాత ముహూర్తపు షాట్ ను టైం కి తీశారు కానీ ఆ సినిమా పట్టాలెక్కలేదు సుభాష్ గై లాంటి దర్శకుడున్నా ఎందుకో నిర్మాతకి దర్శకుడికి విభేదాలు వచ్చాయి పైగా షారూక్ తో పాటు జాకీ ష్రాఫ్ కూడా మరో హీరో హీరోయిన్ గా కొత్త సెలెక్ట్ చేశారు రెహమాన్ ఒక పాటను కూడా కంపోజ్ చేసి ఇచ్చారు కానీ ఆ సినిమా ఆగిపోయింది కాకపోతే వెళ్లేటప్పుడు సారీ గార్డ్ పర్వాలేదులే అని ఆ సెక్యూరిటీ గార్డ్ ని అందరికి పరిచయం చేశాడట షారుక్ ఆ తర్వాత నేను దానిని సరదాగా తీసుకున్నాను మొదట తనను నువ్వు కూడా హీరోనా నీ బట్టలు ఇలా ఉన్నాయేంటి అనడంతో కాస్త మనసు చూపుకోమందని గుర్తు చేసుకున్నారు షారూఖ్ ఖాన్ కానీ సెక్యూరిటీ గార్డ్ మీద నాకు కోపం రాలేదు కాకపోతే అతను నేను చెప్పేది కూడా ఆసక్తి చూపించలేదు అక్కడ నాకు కోపం అనిపించింది కనీసం ఎదుటి వ్యక్తి చెప్పేదాన్ని అర్థం చేసుకోవాలి కదా అన్నాడు షారూఖ్ ఖాన్ కానీ ఇక్కడ నేను ఈ సెక్యూరిటీ గార్డ్ చేసిన అవమానాన్ని చెప్పాను కానీ మీకు చెప్పలేని ఘోరమైన అవమానాలు ఎన్నో జరిగాయి అవి కూడా పేరున్న నటులు నిర్మాతలు దర్శకులు చాలా హీనంగా చూశారు నా రెండవ సినిమాకు ఓ పేరున్న దర్శకుడు మా సెట్ కు వస్తే నన్ను చైర్ లో నుంచి లేపి ఆ కుర్చీని వేశారు నేను చేతులు కట్టుకుని నిలబడ్డాను ఎందుకంటే నేను పెద్ద హీరో కావాలి వెండి తెరపై వెలిగిపోవాలి అనుకున్నాను నా జీవితం నా ఈ విజయం వడ్డించిన విస్తరి కాదు నేను యూత్ కి చెప్పేది ఒకటే అవమానాలే ఆశిస్తులనుకోండి ప్రయత్నం మాత్రం మానుకోవద్దు ఎంత మంది విమర్శించినా సరే పడి లేవండి ఒక్కసారి లేస్తే మిమ్మల్ని ఎవ్వరూ అందుకోలేరు అందుకే నేను సాక్షి అంటారు షారుఖ్ ఖాన్ దట్ ఈ భా మరి ప్రతి వ్యక్తికి మనిషి జీవితంలో ఏదో ఒక అవమానం జరుగుతూనే ఉంటుంది చెప్పుకోలేనివి చాలానే ఉంటాయి వాటి వల్ల కుంగిపోకూడదు కసిగా ముందుకు సాగాలి జీవితంలో విజయం సాధించాలి మరి మీకు కూడా ఇలాంటి అవమానాలు జరిగాయా తప్పకుండా మీ అనుభవాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి